ఆలేరు నియోజకవర్గం తెలంగాణ ఉద్యమంలో ఒక క్రియాశీలకమైనటువంటి పాత్ర నిర్వహించింది. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించడానికి మొట్టమొదటి తెలంగాణ తల్లిని తెలంగాణ చరిత్రలోనే ఈ బేగంపేట మట్టి బిడ్డలంగా ఈ బేగంపేట గ్రామంలో నెలకొల్పడం జరిగింది. తెలంగాణ ఉద్యమానికి, మలిదశ తెలంగాణ ఉద్యమానికి భువనగిరి బెల్లి లలితక్క అమరత్వం సాక్షిగా పురుడు పోసుకున్నటువంటి ఉద్యమం ఒక ధవలంగా వ్యాపించి తెలంగాణ సాధనకు బలిదానాలు ఇస్తూ అనేక జైలు పాలవుతూ ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. అట్లాంటి ముఖ్య భూమికలో భాగంగా ఆలేరు నియోజకవర్గం తెలంగాణలోనే ఒక క్రియాశీలక పాత్ర నిర్వహించింది. అట్లాంటి చరిత్ర గలది. ఇవాళ ఒక తెలంగాణ తల్లి సాక్షిగా మొదటి నుంచి కూడా ఇక్కడ మన నాయన నీల భిక్షపతి కొడుకు మన రేకుల భిక్షపతి నాయన అంటారు. ఆయన కొడుకు నీల ప్రశాంత్ విద్యావంతుడు. ఒకనాడు ఒక కాలేజీలలో ఒక సార్గా పనిచేసి ఇక్కడ గ్రామంలో అందుబాటులో ఉంటూ అటు గ్రామ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకనాడు ఎంపీటీసీ ఎన్నికల్లో స్వల్ప తేడాతో, అంటే 3 ఓట్ల తేడాతో, ఓట్ల గల్లంతుతో ఓటమి గెలిచినప్పటికీ, నైతికంగా గెలిచినప్పటికీ ఓటమి పాలైనటువంటి పరిస్థితి. తెలంగాణ ఉద్యమం కోసం అహర్నిశలు ఇక్కడ జెండా పాతిన మొదటి నుంచి తెలంగాణ రాష్ట్ర సాధన వరకు కూడా ఆయన ఒక అదే పార్టీలో కొనసాగుతూ తెలంగాణ జెండా ఎత్తి తెలంగాణ కోసం కృషి చేసినటువంటి మనిషి నీళ్ళ భిక్షపతి నాయన. ఈ నాయనను రేపు రానున్న ఎన్నికల్లో ఆలేరు నియోజకవర్గ తెలంగాణ ఉద్యమకారులం ఇలా మా బేగంపేటలో ఆయన త్యాగానికి, ఆయన పట్టుదలకు, ఆయనకున్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి వాళ్ళ కొడుకు ఒక విద్యావంతుడు నీల ప్రశాంత్, వీరికి ఈసారి ఎన్నికల్లో వాళ్ళకు అవకాశం కల్పించాలని చెప్పేసి గొంగిడి మహేందర్ రెడ్డి అన్నను, సునీతక్కను మేము కోరుతున్నాం. అక్క సునీతక్క, మీడియా ముఖంగా మీకు ఈ సందేశాన్ని పంపుతున్నాం. మాజీ ఎంపీటీసీ మా చెల్లె లత కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ కొంతమంది ఉండడం జరిగింది. మేము తెలంగాణ ఉద్యమకారుల తరఫున ఇవాళ మేము ఒకటే కోరుతున్నాం, ఆలేరు నియోజకవర్గ తెలంగాణ ఉద్యమకారుల తరఫున మీరు ఈసారి నీళ్ళ భిక్షపతి నాయనకు అవకాశం కల్పించండి. గతంలో గెలిచినప్పటికీ, నైతికంగా గెలిచినప్పటికీ ఓటమి 3 ఓట్లతో ఓటమి చెందాడు. ఓట్ల లెక్కింపు కోసం డిమాండ్ చేసినప్పటికీ ఓట్ల లెక్కింపు చేయకపోవడం ద్వారా ఇలా అన్యాయంగా ఓటమికి గురైనటువంటి పరిస్థితి కనుక ఈసారి అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే గ్రామంలో అందరికీ చేదోడు వాదుగా చిరునవ్వుతో, మేము ఎప్పుడన్నా పట్నం బతకనికి పోయొచ్చిన వాళ్ళం ఇక్కడికి వస్తే చిరునవ్వుతో పలకరించేటటువంటి కుటుంబం, ఒక మనోధైర్యాన్ని ఇచ్చేటటువంటి కుటుంబం. ఈ కుటుంబంలో ఇవాళ నీల ప్రశాంత్కి విద్యావంతుడికి అవకాశం కల్పించాల్సిందిగా తెలంగాణ ఉద్యమకారులను కోరుతున్నాం. అందులో భాగంగానే ఇప్పుడు నాయనకు ఒక శాలువతో, ఎందుకంటే ఆయన తెలంగాణ ఉద్యమంలో కృషి చేసిండు మొదటి నుంచి 20 ఏండ్ల పాటు, 2 దశాబ్దాల పాటు తెలంగాణ ఉద్యమం కొనసాగింది. ఆ తెలంగాణ ఉద్యమం కొనసాగడంలో ఒక క్రియాశీలక పాత్ర నిర్వహించినందుకు ఇవాళ తెలంగాణ ఉద్యమకారులను గౌరవిస్తూ ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇవాళ ఆలేరు నియోజకవర్గం తరఫున నాయనకు ఈ శాలువాను మేము సత్కరిస్తూ తెలంగాణ ఉద్యమకారుల త్యాగాలకు విలువనిస్తూ ఆయనని ఈసారి ఈ కుటుంబ సభ్యులను సర్పంచ్గా గెలిపియాలి. ఎందుకంటే విజ్ఞానవంతులు, వీళ్ళ కొడుకు ప్రశాంత్ కొంత అన్ని రకాలుగా వ్యవసాయంలో పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి ఆ గోదలు వాటికి సంబంధించినటువంటి ఒక వైద్యపరంగా కూడా కొన్ని సేవలు అందించడం జరుగుతుంది. ఎవరిని నొప్పించినటువంటి మనుషులు, వివాద రహితులు. కాబట్టి మా తెలంగాణ ఉద్యమకారుల తరఫున, ఆలేరు నియోజకవర్గం తరఫున గొంగిడి సునీత మహేందర్ అన్నకు విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే కాంగ్రెస్ పార్టీకి, అధికార కాంగ్రెస్ పార్టీకి ఏం విజ్ఞప్తి చేస్తున్నామంటే, ఇవాళ తెలంగాణ కోసం కృషి చేసిన కుటుంబంగా అవకాశం కల్పించండి, ఏకగ్రీవ ఎన్నిక నిర్వహించండి. ఏకగ్రీవ ఎన్నిక ఆలేరు నియోజకవర్గంలో ఒక చరిత్ర సృష్టించాలి, వీళ్ళని గెలిపియాలి. ఎందుకంటే మన ఊరికి ఏకగ్రీవ ఎన్నిక ద్వారా ఖచ్చితంగా ఫండ్ వస్తుంది, ఆ ఫండ్ గ్రామ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. కనుక దయచేసి దండం పెట్టి చెప్తున్నాం, బీర్ల ఐలన్న తెలంగాణ ఉద్యమకానిగా, తొలి తెలంగాణ తల్లి విగ్రహావిష్కర్తగా ఈరోజు మా నాయనకు ఒక అవకాశం కల్పించండి, పార్టీలకు అతీతంగా అవకాశం కల్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఐ పార్టీ వాళ్ళకు కూడా కామ్రేడ్స్కి విజ్ఞప్తి చేస్తున్నాం. మిగతా పార్టీలకు అట్లాగే ఆ పట్టణంలో బతకనికి పోయినటువంటి వాళ్ళు, ఊర్లో ఉన్నటువంటి నా గ్రామస్తులు ఇలా ఈ గెలిపించడానికి ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా ఈసారి ఈ అవకాశం కల్పించి గెలుపు ఏకగ్రీవ ఎన్నిక కోసమే, సర్పంచ్ ఎన్నిక కాదు, ఏకగ్రీవ ఎన్నిక కోసమే తెలంగాణ ఉద్యమకారుల పట్టు ఇప్పుడు. కాబట్టి తెలంగాణ ఉద్యమకారులకు అటువంటి గౌరవం ఇద్దాం. Thank you నాయన. Thank you.